షుగర్ వ్యాధి ఉన్నవారు తప్పనిసరిగా క్రమం తప్పకుండా కంటి రెటీనా పరీక్షలు చేయించుకోవాలని, నిర్లక్ష్యం చేస్తే కంటి నరాలు దెబ్బతిని కంటి చూపు పోయే ప్రమాదం ఉందని అరవింద కంటి వైద్యశాల ప్రముఖ కంటి వైద్య నిపుణులు doctor Manne Anjaneyulu, doctor K Divya, doctor K Vidya తెలియజేశారు. ongole నగరంలోని అరవింద కంటి వైద్యశాల నందు ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం నందు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలకు నీటి కాసులు, శుక్లము, మసక పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. కంటి రెటీనా పరీక్షలను తక్కువ ఖర్చుతో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మన్నే ఆంజనేయులు మాట్లాడుతూ, ఇటీవల కాలంలో షుగర్ వ్యాధి వలన అనేక మంది కంటి సమస్యలతో బాధపడుతున్నారని, నిర్లక్ష్యం చేయకుండా కంటి రెటీనా పరీక్ష చేయించుకోవాలని అవగాహన కల్పించారు. కంటి శుక్లము, లేజర్ పాకో ఆపరేషన్కు కంటిలో చిన్న రంధ్రం ద్వారా అత్యాధునిక పద్ధతిలో చేయడం జరుగుతుందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో కంటి సంబంధిత సమస్యలపై అవగాహన కల్పించేందుకు ప్రతి నెల మొబైల్ వాహనం ద్వారా పేదవారికి ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు.
చూపు అంతా బాగానే ఉంది. ఎన్ని రోజుల నుంచి?
మేడం పిల్లలు ఉన్నారా?
అక్కడ చూడు ఎటు ఉంది
కొంచెం
ఇప్పుడు ఎటు ఉంది?
ఎంత బ్లడ్ క్లాట్ అయిపోయింది. నార్మల్గా అట్టుండాలి, నార్మల్ ఫోటో ఉండాలి.
రక్తం గూడు కట్టిపోయింది, ఇదంతా రక్తం గూడు కట్టిపోయింది. ఇదేమో చూపు చూసే నరం, ఇక్కడి నుంచి ఈడకొచ్చి ఇది మెదడుకి వెళ్ళే నరం. ఇదేమో ఆప్టిక్ నర్వ్ అంటారు, ఇదేమో మ్యాక్యులా అంటారు. షుగర్ వలన మనకి గుండెలో క్రొవ్వు ఎట్ట చేరిద్దో ఇక్కడ క్రొవ్వు చేరుతుంది. ఈ రక్తనాళాల్లో క్రొవ్వు చేరి నాకు 5 రోజుల నుంచి చూపు లేదు పూర్తిగా.
కొంచెం వెనక్కి పెట్టు సరే.
డల్ అవుతా ఉంది.
కన్నేమో న్యూ, ఈ కుడి కన్నేమో ఫ్రెష్గా. ఈ రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్.
అదే.
ఇది ఇక్కడ
మరి ఎట్లా దీన్ని మార్పు?
ఇంజక్షన్ వేయాల, ఇంజక్షన్ ఒక్కటే మార్గం.
ఇంట్లోతో పని అయిపోయిద్దా? తగ్గిపోయిద్దా? మేము అంత లైన్లో అడుగుతాము.
ఇది ఆరోగ్యశ్రీకి పోయినా కాకానికి పోయినా డబ్బు ఆ ఇంజక్షన్.
నువ్వు వెనక్కి రమ్మా కొంచెం.
ఎన్ని రోజులు అయింది అద్దాలు తీసుకుని?
2 ఇయర్స్ అవుతుంది.
ఏదన్నా కన్ను చూడండి, చూపు మసగ్గా ఉంది, అద్దాలు వాడుతున్నారా?
వాడుతున్నాను. ఇదే సేమ్ లెన్సెస్.
సరిపోతాయి, మార్చుకుంటారా ఏమనుకుంటారా?
సేమ్ సరిపోతాయి.
సరిపోతాయి. ఎన్ని రోజులు అయింది తీసుకున్నది?
ఏం ఆల్మోస్ట్.
6 months 1 year సరిపోతుంది. అద్దాలు కూడా బాగానే.
ఇది
తల
లైట్లో కొంచెం
ఇటు సైడ్ పట్టుకోండి.
చదువుతారుగా, కింద చూసుకో. ఇది పైకి ఉంది, ఇది కిందకు ఉంది, ఇది ఇటు ఉంది, ఇది
ఇటు ఉంది.
మొత్తం మొత్తం అడుగుతుంది.
ఆహా, ఇది పైకి ఉంది, ఇది ఇటు ఉంది, ఇది కిందకు ఉంది.
ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
ఇటు ఉన్నాయి మేడం, పైకి ఉన్నాయి, కిందకు ఉన్నాయి, ఇటు ఉన్నాయి, ఇటు ఇదా ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి మేడం, పైకి ఉన్నాయి, ఇటు ఉన్నాయి, కిందకు ఉన్నాయి.
ఇప్పుడు చెప్పు.
ఇది కూడా పైకి ఉన్నాయి, ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి, కిందకు ఉన్నాయి, పైకి.
ఇప్పుడు క్లియర్గా ఉందా? ఏమైనా ఇబ్బంది ఉందా?
క్లియర్.
ఉంది కదా, ఇది పట్టుకోండి చేతి.
ఈరోజు అరవింద కంటి హాస్పిటల్లో జరుగుతున్న ఉచిత వైద్య శిబిరంలో ముఖ్యంగా మేము కాన్సన్ట్రేషను షుగర్ వ్యాధి వలన హైపర్టెన్సివ్ బీపీ ఉన్నవారికి కంటి జబ్బులు ఏ విధంగా వస్తాయి అనే పరీక్షలు ముఖ్యంగా చేస్తున్నాము. ముఖ్యంగా షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు 5 సంవత్సరాలు దాటిన తర్వాత కంపల్సరీగా కంటి పరీక్షలు, కంటి రెటీనాకు సంబంధించిన పరీక్షలు, కంటి మ్యాకులాకు, కంటి ఆప్టిక్ డిస్క్కు సంబంధించిన పరీక్షలన్నీ చేయించుకునవలెను. 5 సంవత్సరాలు దాటిన తర్వాత షుగర్ వలన కానీ బ్లడ్ ప్రెషర్ వలన కానీ కంటి నరము డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి గుండెలో కొవ్వు ఎలా చేరుతుందో కంటి లోపల నరాల్లో కూడా క్రొవ్వు చేరి రక్తము చిట్లి వెంటనే చూపు పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ అవగాహన ప్రతి ఒక్కరూ ఈ అవగాహన కల్పించుకొని 5 సంవత్సరం షుగర్ దాటిన వారు అందరూ సంవత్సరానికి ఒకసారి కంటి నరము ఎలా ఉందో పరీక్షలు కంపల్సరీగా చేయించుకోవాలి. ఈ పరీక్షను ఫండోస్కోపీ, రెటినోస్కోపీ మరియు OCT అంటాము. ఈ పరీక్షలు కంపల్సరీ రెటీనా టెస్టులన్నీ చేయించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకొనవలెను. అలాగే 7 సంవత్సరాలు 10 సంవత్సరాలు దాటిన వారు 6 నెలలకు ఒకసారి కంటి నరముల పరీక్ష, రెటీనా పరీక్షలు చేయించుకొనవలెను. 15 సంవత్సరాలు దాటిన వారు 3 నెలలకు ఒకసారి కంటి నరము పరీక్షలు, కంటి రెటీనా పరీక్షలు, షుగర్ వలన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, డ్యామేజ్ అని అనే పరీక్షలు కంపల్సరీగా చేయించుకొనవలెను. అంతేకాకుండా షుగర్ వ్యాధి ఉన్నవారు అందరూ వీలైనంత వరకు సాయంత్రం పూట ఆహారము 6-7 గంటల లోపలే తీసుకొనవలెను. ఎందుకంటే మనం నిద్రపోయేదానికి ఆహారం తీసుకునేదానికి మినిమం 2 గంటలు తేడా ఉండాలి. ఎందుకంటే ఆహారం తీసుకున్న 1.5 గంటల నుంచి 2 గంటల లోపల షుగరు రక్తంలో హైగా పెరుగుతుంది. ఆ పెరిగిన దాన్ని కంట్రోల్ చేసుకునే దానికి మనము షుగర్ ఉన్నవాళ్ళు కంపల్సరీగా సాయంత్రం 6 నుంచి 7 గంటల లోపల ఆహారం తీసుకొని 9 గంటలు 10 గంటల లోపల నిద్రపోవాలి. అలాగే 10 గంటలు దాటిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో ఆహారం తీసుకోకూడదు. తక్కువ ఆహారం తీసుకునే వలన ఎక్కువగా షుగర్ వలన ప్రాబ్లమ్స్ నైట్ టైమే జరుగుతాయి. మనం ఫంక్షన్కి వెళ్ళి ఏమైనా స్వీట్లు తీసుకొని, ఏమైనా జ్యూసులు తాగి, చాక్లెట్లు ఏమైనా తిన్న తర్వాత 9 గంటలకు తీసుకుంటే 9:30 నిద్రపోయామంటే రాత్రిపూట 11-12 గంటలకు షుగర్ 300 350 వచ్చినప్పుడు కంటి లోపల నాళాలు చిట్లి రక్తము చింది చూపు వెంటనే పోతుంది. ఈరోజు సాయంత్రం చూపు బాగానే ఉంటుంది, ఫంక్షన్కి వెళ్ళి వచ్చినాక ఉదయానికి ఒక్కన్ను చూపు తగ్గిపోయి ఉంటుంది. దీని కారణము డయాబెటిక్ రెటినోపతి అంటాము. ఈ రెటినోపతి వలన మ్యాక్యులా కంటి చూపు చూసే నరము డ్యామేజ్ అవుతుంది. కంటి నుంచి మెదడుకెళ్ళే నరము ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అవుతుంది. కంటి లోపల ఉన్న రక్తనాళాలన్నీ చిట్లి రక్తం చిమ్ముతాయి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి షుగర్ వ్యాధి ఉన్నవారు అందరూ కంపల్సరీగా మీ దగ్గరలో ఉన్న కంటి డాక్టర్ దగ్గర టెస్ట్ చేయించుకొని ఈ fundus test, optical OCT plus మొత్తం రెటీనా టెస్టులన్నీ చేయించుకొని సంవత్సరానికి ఒకసారి మీరందరూ జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఈ ఉచిత వైద్య శిబిరంలో పరీక్షలు, కంటికి సంబంధించిన పరీక్షలు కానివ్వండి, కంటి రెటీనా సంబంధించిన పరీక్షలు కానివ్వండి, 50% డిస్కౌంట్తో చేస్తున్నాము. ప్రతి గ్రామంలో ఈ క్యాంపులు జరుగుతూ ఉన్నాయి. మీ గ్రామంలో ఎవరైనా ఉన్నా కూడా మాకు రెఫర్ చేసినా, మమ్మల్ని వచ్చి అక్కడ ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేయమన్నా మేము వచ్చి కండక్ట్ చేసి ఈ రెటీనా పరీక్షలు అవసరమైన వారికి ఇక్కడ తీసుకొని వచ్చి ఓపీ ఉచితంగా చూసి ఈ కంటి పరీక్షలన్నీ 50% 50% రిబేట్తో చేస్తున్నాము. ఈ అవకాశాన్ని prakasham జిల్లా ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి, నేను డాక్టర్ విద్య, ఇక్కడ కన్సల్టెంట్గా చేస్తున్నాను. యాక్చువల్లీ చాలా హ్యాపీ. లాస్ట్ టైం క్యాంప్ చాలామంది వినియోగించుకున్నారు. ఈసారి కూడా చాలామంది ఇట్లనే స్క్రీనింగ్కి వస్తున్నారు. ముఖ్యంగా చాలామంది మెచ్యూర్ కెటరాక్ట్స్ ఉన్న వాళ్ళైతే ఏమి, వాళ్ళందరూ చలికాలం అని చెప్పి చేసుకోకుండా ఉండడం ఇట్లాంటివి చేస్తున్నారు. అటువంటివి ఏమీ ఉండమండి, అటువంటి భయాలు ఏం పెట్టుకోవాల్సిన పని లేదు. మనం చేసేది ఇప్పుడంతా కూడా మెషిన్తో చేస్తాం కాబట్టి, చిన్న ఘాటుతో చేస్తాం కాబట్టి అటువంటి భయాలు ఏవి పెట్టుకోకుండా సీజన్తో సంబంధం లేకుండా క్యాట్రాక్ట్ ఎప్పుడైనా కూడా ఆపరేషన్ చేయించుకోవచ్చు. సో మనం క్యాంప్లో కూడా ఇప్పుడు తక్కువకే చేస్తున్నాం కాబట్టి వీలైనంత ఎక్కువ మంది ఈ ఆపర్చునిటీని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లనే క్యాట్రాక్ట్ కాకుండా ఎప్పుడు చెప్పేదే, షుగర్ పేషెంట్స్ ప్రతి ఒక్కరూ షుగర్ ఉందని తెలిసిన వెంటనే వచ్చి షుగర్కి, డయాబెటిక్ రెటినోపతికి స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఎందుకంటే షుగర్ మనకు అంతకుముందు ఎన్ని రోజుల నుంచి ఉందో తెలియదు కాబట్టి ఖచ్చితంగా షుగర్ పేషెంట్స్ కన్ను చెకప్ సంవత్సరంలో ఒక్కసారైనా చేయించుకోవాలి. అలాగే 40 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ కూడా కంట్లో ప్రెషర్ ఎలా ఉంది, మామూలుగా మనకు బీపీ ఎలా ఉంటుందో అలా కంటికి ఇంట్రాఆక్యులర్ ప్రెషర్ అంటాము. 40 ఏళ్ళు దాటిన వాళ్ళు, లేకపోతే ఇంట్లో ఆల్రెడీ ఇంకెవరికైనా గ్లకోమా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా వచ్చి ఖచ్చితంగా ప్రెషర్ ఎలా ఉంది, అలాగే కన్ను నరము ఆప్టిక్ డిస్క్ ఎలా ఉంది అనేది వచ్చి చెకప్ చేయించుకొని గ్లకోమాకి సంబంధించిన మందులు వాడుకోవాలి. ఎందుకంటే గ్లకోమా అనేది లైఫ్ లాంగ్ అండి, నర్వ్ డ్యామేజ్ ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. మేము ప్రెషర్ ఎలా ఉంది, నరం ఎలా ఉంది, ఇంకా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, వాళ్ళ నల్లగుడ్డు థిక్నెస్ ఎలా ఉంది, వాటన్నిటి మీద డిసైడ్ చేసి ట్రీట్మెంట్ పెడతాము. అది జస్ట్ ఏదో ప్రెషర్ ఇంత ఉంటే ఇంత డ్రాప్ వేసుకోవడం అని చెప్పి సొంతంగా అట్లా డ్రాప్స్ కొని వేసుకోవడం కాకుండా వచ్చి వాళ్ళందరూ కూడా వచ్చి ఒకసారి చెకప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో మనకు బాగా ఎక్కువైపోయినవి పిల్లల్లో కంటి సమస్యలు, టీవీ చూడడం అయితే ఏమి, సెల్ ఫోన్లు రావడం అయితే ఏమి, ఇంకా సీజనల్గా వైరల్ కంజంక్టివైటిస్ కూడా వస్తూ ఉంది. వీటన్నిటికీ కూడా పిల్లలు స్కూల్లో కూడా టీచర్స్ చెప్పిన వెంటనే లేకపోతే పిల్లలు చెప్పిన వెంటనే తల్లిదండ్రులు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఏదో వాళ్ళ అద్దాల కోసం అడుగుతున్నారని ఇంకోటి ఇంకోటి కాకుండా వాళ్ళు పిల్లలు చెప్పినప్పుడు కంటి సమస్య కనపడట్లేదని వెంటనే ఒకసారి వచ్చి ఖచ్చితంగా చెకప్ చేయించండి. అట్లే పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఒకరు అద్దాలు వాడుతుంటే మిగిలిన ఇద్దరికి కూడా ఖచ్చితంగా చెకప్ చేయించండి. అట్లనే వాళ్ళు విటమిన్ ఏ లోపాలు ఏమన్నా ఉన్నా కానీ మనం చూసుకోవచ్చు, రేచీకటి ఏమన్నా ఉందా, ప్రతి ఒక్కటి కూడా మనం ఒక్కసారి పిల్లలకి సంవత్సరానికి ఒకసారి కంటి చెకప్ చేయించుకోవడం మంచిది. అట్లనే సిస్టమ్ ఎక్కువ యూస్ చేయటం వల్ల మన సాఫ్ట్వేర్ పీపుల్ అయితే ఏమి, సిస్టమ్ ఎక్కువ యూస్ చేసే వాళ్ళల్లో మెయిన్గా పోస్చర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ హెడేక్ కానీ డ్రైనెస్ కానీ ఎక్కువ అవుతూ ఉంది. వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.